కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కురిసిన భారీ వర్షాలు రైతులకు కడగండ్లను మిగిల్చాయి. వర్షపు నీటికి పంట పూర్తిగా తడిచిపోయింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. ఉత్తరాంధ్రలోనూ జోరు వానలు కురుస్తున్నాయి. పార్వతీపురం జిల్లాలో వాగు పొంగి ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు గల్లంతయ్యారు.
అనంతపురం జిల్లా ఉరవకొండలో ఏకధాటిగా కురిసిన వర్షానికి రోడ్లపై నీరు నిలిచిపోయింది. వర్షపు నీరు ఇళ్లల్లోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కర్నూలు జిల్లా ఆదోనిలో జోరు వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు వర్షపు నీటితో నిండిపోయాయి. రోడ్లపై నిలిచిన నీటిలో రాకపోకలు సాగించలేక ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. మార్కెట్కు తెచ్చిన వేరుశెనగ పంట వర్షానికి తడిచిపోవడంతో రైతులు కన్నీరు పెట్టుకున్నారు. వరద నీటిలో పంట కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారులు తడిచిన వేరుశెనగ కొనేందుకు నిరాకరించారు. ఇదే అదనుగా బస్తాకు ఐదు కిలోలు ఎక్కువ తీసుకుని కొనుగోలు చేశారని రైతులు వాపోయారు.
చిన్న వర్షం వచ్చినా కానీ కమిట్ల ప్లాట్ఫారం సరిగా లేక నీళ్ళు ఆగిపోతాయి. మేము చేనులో వాటిని కాపాడుకొని ఇక్కడ ఆదంలో కమిటీకి వేసుకొస్తే ఇక్కడ వచ్చినాక మనం తడిసిపోతుంది. అది డ్రైనేజ్ సరిగా లేక, ప్లాట్ఫారం సరిగా లేక మొత్తానికైతే రైతులు ఈరోజు మాత్రం చాలా బాధాకరమైంది.
ఈడ అంగడి ఏం సౌకర్యం లేదు, తాట్బాల్ లేదు, ఏమీ లేదు. టెండర్ ఫారం రేట్ వచ్చింది కానీ వాళ్ళు నింపలేదు. గుడ్డలు నాణ్యమే మేము తీసుకోము, ఏం చేయాలి దీన్ని తీసుకోండి అంటున్నారు.
ఎన్ని సంచులు తెచ్చినారు? ఎన్ని?
అరవై సంచులు, నలభై ఉన్నాయి, ఇరవై ఆడ నాలుగైదు అయితే టోటల్ పదహైదు సంచులు మిస్ అయినాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఉత్తరాంధ్రలోనూ జోరు వానలు కురుస్తున్నాయి. పార్వతీపురం జిల్లా సాలూరు మండలం సరాయివలస వద్ద ఒట్టిగెడ్డ వాగులో ఇద్దరు ఉద్యోగులు గల్లంతయ్యారు. ఏకలవ్య పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న ఆర్తి, హాస్టల్ వార్డెన్ మహేష్ బైక్పై వాగు దాటుతూ కొట్టుకుపోయారు. ఆర్తి మృతదేహం లభ్యమవగా వార్డెన్ మహేష్ ఆచూకీ లభించలేదు. పార్వతీపురంలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరహాలగడ్డలో ప్రవాహం పెరిగి కాలనీల్లోకి నీరు చేరింది. అల్లూరి జిల్లా పాడేరులో భారీ వర్షం కురిసింది. ఆర్టీసీ కాంప్లెక్స్ చుట్టూ వర్షపు నీరు నిండిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు.